అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్కి స్వాగతం. నేను జర్నలిస్ట్ పూర్ణ. ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో రోజురోజుకి రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి అని చెప్పొచ్చు. ఉదాహరణకు మనం ఆలోచిస్తే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఉత్కంఠంగా మారుతుంది, రోజు రోజుకి ఉత్కంఠంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా చిన్నలు, పెద్దలు, వృద్ధులు, పండితులు, పామరులు ఎవరి నోట విన్నా కూడా పలానా పార్టీ అధికారంలోకి రావచ్చు, మా పార్టీ అధికారంలోకి రావచ్చు అని ధీమా వ్యక్తం చేస్తున్న వారు కూడా ఉన్నారు. ఇందులో భాగంగా ఒక ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళి కొద్దిసేపు విశ్లేషణ చేద్దాం, రాజకీయ విధానాల్ని నెమరు వేసుకుందాం. చూడండి, ఆ రోజున్న పరిస్థితులు ఈరోజు విశ్లేషించుకుందాం. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో Y S R Congress party, T D P party, Andhra Pradesh రాష్ట్రంలో ఈ రెండు పార్టీలు ప్రధాన పార్టీలు అయితే వైసీపీని ఓడించడానికి టీడీపీ, టీడీపీని ఓడించడానికి వైసీపీ ముమ్మరంగా ప్రచారం చేసింది. ఇందులో భాగంగా ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన సంగతి మనకు తెలిసిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకమునుపు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మా పార్టీ అధికారంలోకి వస్తే, మేమే గనక అధికారంలోకి వస్తే తప్పకుండా ఈ హామీలు నెరవేరుస్తాము అని నవరత్నాలు ప్రవేశపెట్టారు. కులాలకు మతాలకు అతీతంగా భగవద్గీత, బైబిల్, ఖురాన్ లాగా వారి యొక్క పార్టీ మేనిఫెస్టోని భావించి తప్పకుండా ప్రజలకు సంక్షేమ పథకాలు అందించి ప్రజలకు మేలు చేస్తాం అని ప్రజాక్షేత్రంలో ముందుకు నడిచారు. అలాగే నూట యాభై ఒక్క సీట్లతో గెలుపొందారు. నవరత్నాలు నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాలు ముఖ్య ధ్యేయంతో ప్రజలకు దగ్గరయ్యారు. ఇప్పుడు నవరత్నాలు నెమరు వేసుకునే ప్రయత్నం చేద్దాం, విశ్లేషిద్దాం. నవరత్నాల వల్ల నిజంగా ప్రజలకు మేలు జరిగిందా లేకపోతే జరగలేదా అనేది కొద్దిసేపు నెమరు వేసుకుందాం. అమ్మఒడి అనేది చాలామందికి వరంగా మారింది అనుకోవచ్చు. అలాగే చిన్నారులను బడికి పంపించడం వల్ల ప్రతి తల్లి అకౌంట్లో ప్రారంభంలో పదిహేను వేల రూపాయలు పడ్డమాట వాస్తవం. రానున్న రోజుల్లో కాలక్రమేణా జరిగింది ఏంటంటే స్కూలుకు వెళ్ళేటువంటి విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, బ్యాగు, అలాగే స్కూల్ యూనిఫామ్ ఇవన్నీ ఇచ్చినటువంటి తరువాత అమ్మఒడి ఇచ్చినటువంటి దాంట్లో రెండు వేల రూపాయలు కట్ చేశారు. మెయింటెనెన్స్ కట్ చేసి టాయిలెట్స్కి వాటికి రెండు వేల రూపాయలు కట్ చేసి పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాలో జమ చేసిన సందర్భం మనం చూసాం. ఇది ఇలా ఉంటే ప్రారంభంలో కొంతమంది అనుకున్నారు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది ఉంటే అంతమందిని బడికి పంపించండి, తప్పకుండా ఒక్కొక్క వ్యక్తికి పదిహేను వేల రూపాయలు వేస్తాడు అని భారతీరెడ్డి గారు ఒకసారి మాట్లాడిన సందర్భం కూడా విన్నాం. అయితే పదిహేను వేల రూపాయలు అని చెప్పి ప్రారంభంలో ఇచ్చి పదమూడు వేల రూపాయలు ఇచ్చి రెండు వేల రూపాయలు కట్ చేసిన సందర్భం కూడా కొంతమంది మైనస్గా భావిస్తున్నారు, మరికొంతమంది స్కూల్ మెయింటెనెన్స్ ఉంటుందిలే అనుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది ఇలా జరుగుతున్న తరుణంలో కాలక్రమేపీ షరతులు వర్తించాయి. కొంతమందికి ఆంక్షలు పెట్టి అమ్మఒడి కట్ చేసిన సందర్భాలు ఉన్నాయి, అమ్మఒడి ఆగిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది వైసీపీకి ఒక ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. తప్పకుండా ఈ ఎఫెక్ట్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పడుతుందని కొందరి భావన అయితే, మరికొందరైతే మాత్రం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరుపేద కుటుంబాలు చదువుకోవడానికి సంబంధించి చేయూతను అందిస్తుంది అని భావిస్తున్న సందర్భం కూడా ఉంది. ఇది అమ్మఒడికి సంబంధించిన నేపథ్యం. ఇక మరొక విషయాన్ని మనం ఆలోచిస్తే పెన్షన్ల పెంపు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నవరత్నాల్లో భాగంగా ఆనాడు పెన్షన్ మూడు వేల వరకు పెంచుతాం అని చెప్పిన సందర్భం అధికారంలోకి వచ్చిన తరువాత అంచెలంచెలుగా సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇది ఇలా ఉంటే ఎన్నికల ప్రచార నేపథ్యంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి పెన్షన్ మూడు వేలు ఇస్తానన్నాడు కదా, ఆ ఇచ్చినటువంటి ఆ మూడు వేలు ఇస్తానన్న మూడు వేలు పెంచుకుంటూ పోతామని చెప్పి మాట తప్పాడు అని ప్రజలు అనుకున్నారు. ఇది కూడా ప్రజల్లో ఒక వ్యతిరే ఒక రకమైనటువంటి వ్యతిరేకత అని భావించవచ్చు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెన్షన్కు సంబంధించిన విధానం. ఇక నవరత్నాల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత ద్వారా నలభై ఐదు సంవత్సరాలు నిండిన మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మహిళల ఖాతాలో జమ చేసిన సందర్భం ఉంది. ఈ రుసుము మహిళలకు, ఆడబిడ్డలకు వారి కుటుంబ నేపథ్యానికి సంబంధించి తప్పకుండా ఉపయోగపడతాయి అని కొంతమంది అనుకున్న సందర్భం ఉంది. అలాగే నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది, ఇది కష్టపడి పనిచేసుకునే టైం కదా, పని చేసుకొని సంపాదించుకుంటారు కదా, దీనికంటే ఇంకా ఏదైనా ఇంకో పథకానికి, మంచి పథకానికి నాంది చుడితే బాగుండేది అని దీనిపై వ్యతిరేకమైనటువంటి భావన కూడా ఉన్న సందర్భం ఉంది. రేపటి రోజున ఈ ఎఫెక్ట్ ప్రభుత్వం మీద పడితే పడవచ్చు అని ప్రజల యొక్క భావన. సో ఇందులో భాగంగా మనం ఆలోచిస్తే వీటికి కూడా కొన్ని ఆంక్షలు ఉన్న సందర్భం ఉంది. ఉదాహరణకు మనం ఆలోచిస్తే నాలుగు చక్రాల వాహనం ఉంటే వర్తించదని, ఐదు ఎకరాల పొలం దాటితే ఎవరికైనా ఉంటే వారికి కూడా ఈ పథకం వర్తించని సందర్భం ఉన్నాయి. ఈ ఎఫెక్ట్ కూడా ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తప్పకుండా పడే అవకాశాలు ఉన్నాయి. ఇది వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన వివరణ. సో నవరత్నాల్లో భాగంగా కూడా మనం ఆలోచిస్తే వైఎస్ఆర్ ఆసరా ఉంది. చిరు వ్యాపారులు వ్యాపారం చేసుకోవడానికి అడుగు వేసేటువంటి వారికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తే ప్రభుత్వం ద్వారా తప్పకుండా వారికి ఊరట కలుగుతుంది అని ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదివేల రూపాయలు చిరు వ్యాపారులకు అందించడం జరిగింది. కొంతమంది వా వాటి ద్వారా లబ్ధి పొందిన వారు ఉన్నారు. అలాగే పదివేల రూపాయలకు ఏం వస్తుంది అని మాకు అవసరం లేదు అని అనుకున్న వారు కూడా ఉన్నారు. ఇది వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించిన నేపథ్యం. నవరత్నాల్లో భాగంగా మరొక పథకాన్ని ఆలోచిస్తే పేదలందరికీ ఇళ్ళు. నిజంగా ఇది ఒక గొప్ప వరం అనుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఎవరికైనా ఇల్లు లేకపోతే ఇల్లు లేని వాడికి తెలుస్తుంది ఇంటి విలువ. నిరుపేదలకు ఇల్లు కట్టుకోవడం అంటే ఒక గొప్ప భాగ్యం. అలాంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరుపేదలకు ఇల్లు ఇస్తానని చెప్పడం ఒక గొప్ప విషయం అని భావించవచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా మాకు ఇల్లు వస్తాయని భావించిన వారు ఉన్నారు. తప్పకుండా అర్హులైన వారికి కులం, మతం, ప్రాంతంతో పని లేకుండా, పార్టీలతో పని లేకుండా తప్పకుండా ఇస్తానన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక కాలనీలు కాదు గ్రామాలు నిర్మించాయి అని చెప్పొచ్చు. ఇందులో భాగంగా ఆలోచిస్తే మరొక కోణాన్ని చూస్తే ఎలా ఉంటుంది అని అంటే, ప్రస్తుత పరిస్థితులను బట్టి ఇందులో కూడా రాజకీయాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి మేము కులం చూడం, పార్టీలు చూడం, మతం చూడం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క ఇళ్ల స్థలాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చారు. కులాలు మతాలు చూడమని చెప్పి కులాలు మతాలు చూశారు కనుక వీటికి కూడా ఆంక్షలు వర్తించాయి అని మాట్లాడుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ప్రస్తుత పరిస్థితులను బట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారాగా నాయకుల యొక్క స్థానిక నాయకుల చొరవతో ఎవరెవరి పరిధిలో వారి యొక్క విధానంతో చూస్తే ఇల్లు ఉన్నవారికే ఇల్లు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. నిరుపేదలకు కొందరికి అర్హులైన వారికి అందని దాఖలాలు ఉన్నాయి. ఈ నేపథ్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానంలో ఓట్ బ్యాంకింగ్ చీలిపోయి వేరే పార్టీకి పట్టం కట్టే అవకాశం ఉంది అని ప్రజల యొక్క భావన. ఇందులో భాగంగా మనం ఆలోచిస్తే రైతు భరోసా రైతు భరోసా అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే దేశానికి వెన్నుముక రైతు అంటారు. అలాగే మా పార్టీ రైతు పక్షపాత ప్రభుత్వం కనుక తప్పకుండా రైతులకు మేము చేయూతను అందించాలన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. రైతుల ఖాతాలో వ్యవసాయానికి సంబంధించి పెట్టుబడులకు ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేసిన మాట వాస్తవం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి తప్పకుండా రైతులకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఖాతాలో జమ చేస్తాను అని అంటే ప్రభుత్వం వచ్చిన తరువాత మోసం చేశారు అని చెప్పొచ్చు. ఇందులో భాగంగా మోడీ ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తే దానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు కలిపి రైతుల ఖాతాలో జమ చేయబడ్డాయి. ఇందులో కూడా ఆంక్షలు వర్తించాయి. ఎలాగంటే నాలుగు చక్రాల వాహనం ఉంటే అది వర్తించదని, పది ఎకరాల మెట్ట భూమి ఉన్న వాళ్లకు అది వర్తించదని, ఐదు ఎకరాల మాగాణి భూమి ఉన్న వాళ్లకు వర్తించని విధానం కనిపించింది. మూడు వందల యూనిట్లు కరెంటు దాటి వినియోగించుకున్న వారికి కూడా ఈ పథకం వర్తించదని ఆంక్షలు విధించిన సందర్భం ఉంది. అయితే ఈ విధానం ద్వారా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక విధానం వస్తే రావచ్చు. ఇది రైతు భరోసాకి సంబంధించిన విధానం. సో ఇందులో భాగంగా చూస్తే ఆరోగ్యశ్రీ నిజంగా ఈ పథకం చాలా గొప్పది అని చెప్పుకోవచ్చు. నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన గొప్ప పథకం, దానిని ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి ముందుకు తీసుకొని వచ్చాడు. ఆయన ఒక అడుగు వేస్తే మరొక అడుగు ముందుకు పడింది అని చెప్పొచ్చు. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఎంతోమంది ప్రాణాలు గాలిలో కలిసిపోయే వారివి డబ్బు లేక ఇబ్బంది పడుతున్న వారికి ఒక మంచి ఊరటని చెప్పొచ్చు. ఎంతోమంది కుటుంబాలను నిలబెట్టింది అని చెప్పొచ్చు ఆరోగ్యశ్రీ పథకం. ఈ పథకం ద్వారా ఎన్నో కుటుంబాలు నిలబడ్డాయని చెప్పొచ్చు. ఎన్నో ఆపరేషన్లు ఎంతోమందికి జరిగాయని చెప్పొచ్చు. ఎంతోమంది గాలిలో కలిసిపోవాల్సిన ప్రాణాలు నిలబడ్డాయి, కొన్ని కుటుంబాలు నిలబడ్డాయి అని చెప్పొచ్చు. ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించి కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలు సకాలంలో రుసుము అందక వారి యొక్క నేపథ్యంలో రోడ్డెక్కి ధర్నాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇంకొన్ని చోట్ల చూస్తే హాస్పిటల్లో పరికరాలు లేక కొన్ని కొన్ని పరిణామాలను బట్టి వెనుదిరిగిన సందర్భాలుండి గాలిలో కలిసిపోయిన ప్రాణాలు కూడా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ పథకం ద్వారా ప్రజలకు ఎక్కువ మంచి జరిగింది అని అనుకోవచ్చు. ఇక మరొక పథకాన్ని కనుక మనం ఆలోచిస్తే నవరత్నాల్లో భాగంగా ఫీజు రియంబర్స్మెంట్. ఇక ఫీజు రియంబర్స్ గురించి మనం ఆలోచిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నేరుగా విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో డబ్బులు జమ చేసింది. కాలేజ్ యాజమాన్యాలు అనే మాట ఏంటంటే గవర్నమెంట్ ద్వారా వచ్చే రుసుమును మీరు తీసుకోండి, మాకు ఏదైతే చెల్లించాలో వాటిని మీరు చెల్లించండి, వస్తే తీసుకొని లేకపోతే సర్దుకోండి అన్న సందర్భాలు కూడా నేటికి వినపడుతూనే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనం ఆలోచిస్తే నేరుగా తల్లిదండ్రులతో సంబంధం లేకుండా కళాశాల యాజమాన్యాలతో సంప్రదించి నేరుగా వారి ఖాతాలో జమ చేసేది, వస్తే తీసుకునేవారు, లేకపోతే రాని పరిస్థితి ఉంది. ఇది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక భావం అని కూడా అనుకోవచ్చు. ఇక మద్యపాన నిషేధం గురించి ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా మద్యపానాన్ని నిషేధిస్తాము, పూర్తి స్థాయిలో నిషేధిస్తాము అని అని మాట్లాడిన సందర్భం బహిరంగంగా ఉంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మాట తప్పడు అనే నానుడి నెరవేర్చబడుతుంది అనే ఉద్దేశంతో మహిళలు తప్పకుండా జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు. ఈ నేపథ్యంలో భాగంగా జరిగింది ఏంటి అంటే, మద్యపాన నిషేధం కోసేపు పక్కన పెడితే మద్యం ధర విస్తృతంగా పెరిగిన సందర్భాలు ఉన్నాయి. దీని గురించి ప్రభుత్వం ఏమంటుంది అంటే, ప్రజలు మద్యం సేవించకుండా ఉండడం కోసం అధికంగా ధరలు పెంచాం, అలాగన్నా మానుకుంటారేమో అని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ మద్యపాన నిషేధం ఎవరున్నప్పటికీ నందమూరి తారక రామారావు లాంటి వాళ్ళే మద్యపాన నిషేధం చేయలేకపోయారు, ఇది ఎవరి వల్ల సాధ్యం కాదు అనే భావన కూడా ప్రజల్లో నానుడి. ఈ హామీలో భాగంగా నాటి మద్యం బ్రాండ్లు పూర్తిగా నిషేధించి కొత్త బ్రాండ్లను మార్కెట్లోకి ప్రవేశింపజేసి చేయడం వల్ల చాలామంది అవి తాగి అనారోగ్య బారిన పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి అనేది ప్రజల్లో నానుడి. సో ఈ నకిలీ బ్రాండ్ల ద్వారా ప్రభుత్వం మీద భారీ స్థాయిలో వ్యతిరేకత ఏర్పడింది అని చెప్పుకోవచ్చు. ఇది మద్యపాన నిషేధానికి సంబంధించిన విధానం. ఇక నవరత్నాల్లో భాగంగా ఆలోచిస్తే జలయజ్ఞం, ఇది కూడా ఒక మంచి పథకం అని చెప్పుకోవచ్చు. ఉదాహరణకు ఆలోచిస్తే కిడ్నీ కేర్కి సంబంధించి ఉద్దానంలో వారి యొక్క ఆరోగ్య ఆరోగ్యానికి సంబంధించి జలయజ్ఞంలో భాగంగా ప్రజలకు మంచి నీటిని అందించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది అని అనుకోవచ్చు. ప్రభుత్వం నీటి సమస్య ఉన్న చోట్ల తప్పకుండా ఇంటింటికి కుళాయినిచ్చి మా ప్రభుత్వం నీటి సమస్య లేకుండా చేస్తుంది అన్న సందర్భాలు ఉన్నాయి. కొన్ని చోట్ల అది అమలుపరిచిన సందర్భాలు ఉన్నాయి. అలాగే అసలు నీటి సమస్యను తీర్చని ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఈ నీటి సమస్య ఉన్న ప్రాంతాలకు ఇది ఒక వ్యతిరేక భావన అని కూడా అనుకోవచ్చు. ఈ జలయజ్ఞ పథకం కొన్ని చోట్ల అమలైతే కొన్ని చోట్ల అమలు కాని పరిస్థితి కూడా ఉంది. అమలైన చోట్ల శుభ పరిణామం అయితే అమలు కాని చోట్ల కాస్త వ్యతిరేక భావన ఉంటుంది అని భావించక తప్పదు. ఏది ఏమైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అమలైతేనే ఈ పథకం ద్వారా ప్రజలకు మంచి జరుగుతుంది. జలయజ్ఞంలో కూడా కొంతమందికి మంచి జరిగింది, మరి కొంతమందికి మంచి జరగలేదు. ఇది రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో భాగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల ముందుకు ప్రవేశపెట్టిన నవరత్నాల యొక్క విశ్లేషణ. నవరత్నాల ద్వారా లబ్ధి పొందిన ప్రజలు సామాన్యులు తప్పకుండా మేలు పొందారు అని చెప్పొచ్చు. కొందరు అగ్రవర్ణాల కంటే బడుగు బలహీన వర్గాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి చేసిందని భావించవచ్చు. ఈ పథకాల ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంకింగ్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రజలు ఎవరైతే ఆ యొక్క పథకాలు పొందలేదో వారి నుంచి వ్యతిరేక ధోరణి వచ్చే అవకాశాలు ఉంది. అలాగే అర్హులయ్యుండి కూడా లబ్ధి పొందని వారు కూడా వ్యతిరేకించే విధానం కూడా ఉంది అని చెప్పుకోక తప్పదు. ఇది ప్రస్తుతానికి సంబంధించిన విధానం. మరొకసారి మరో వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. చూస్తూనే ఉండండి రాజధాని న్యూస్. మా గళం సామాన్యుడి గుండె చప్పుడు.